అన్న నమస్తే అన్న. మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదేళ్ళ నుంచి కూడా ఈరోజు బీసీలకి మేము మంచి చేస్తున్నాము, బీసీలకు ఉన్నత పదవులు ఇచ్చామని చెప్తున్నారు. కానీ ఒక పక్క బీసీలో కుటుంబాలు కుటుంబాలు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటారు, అసలు ఏం చెప్తారు?
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యధికంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు ఊచకోత కోయబడ్డారు. బీసీ కుటుంబాలన్నీ కూడా మనుగడ లేకుండా ప్రశ్నార్థకంగా తయారైంది. ఆ రోజునే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా బీసీలు ఎంతో అభివృద్ధి చెందారు. ఎంతో వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా ఎదగటానికి కూడా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి బాటలు వేశారు. ఆదరణ పథకాల ద్వారా కానీ, బీసీ కార్పొరేషన్ల ద్వారా కానీ, బీసీ కార్పొరేషన్లు పెట్టి నిధులు ఇవ్వటం కానీ వాళ్ళ ఎదుగుదలకు ఎంతో తోడ్పడ్డాడు. అలాంటిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి వాళ్ళ బీసీలకి ఎదుగుదలకి లేకపోగా పైపెచ్చు ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళని చంపటం, వాళ్ళని ఏ హింసించటం, వాళ్ళ భూ రీసెంట్గా కడప కడపలో పద్మశాలి కుటుంబ పద్మశాలి కులస్తులకి అతని భూమి ఆక్రమించుకున్నదే కాకుండా పైపెచ్చు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగక వాళ్ళ ఇంటి మీద మళ్ళీ అప్పులు ఇచ్చిన వాళ్ళందరినీ ఎగదోలి, నీ వెనకాల ఏమీ లేదు, నీ ఆస్తి లేదు, నా అప్పు ఎట్ట కడతాను ప్రెజర్ చేస్తే రీసెంట్గా చూడండి, పాల సుబ్బారావు వాళ్ళ మిస్సెస్ పద్మావతి, వాళ్ళ పాప చిన్న అపస పాప చిన్న పాప వినయ, ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు రీసెంట్గా. అయినా కూడా ఈ వైసీపీ ప్రభుత్వానికి సీమ కుట్టినట్టుగా చలించి అసలు అసలు మానవత్వం అనేదే లేదు. ఒక్కళ్ళు కూడా మంత్రులు కానీ, అధికార పక్షంలో ఉన్న ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరు కూడా వాళ్ళకి ఇలా జరిగిందని అసలు ఒక్క ఒక్క ఊసెత్తారా? ఒక్క టీవీ ఛానల్లో వచ్చిందా? ఎంతసేపు చంద్రబాబు నాయుడు తిడతాం, లోకేష్ బాబుని తిడతాం, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని తిడతాం, వీళ్ళని తిడతామే తప్ప ఇలా జరిగింది ఎందుకు జరిగింది, ఎవరు తప్పు వల్ల జరిగింది, మన గవర్నమెంట్లో ఇవాళ మనం వైసీపీ నాయకులు ఇలా చేయబట్టే జరిగిందని ఏమాత్రం పశ్చాత్తాపం పడ ఉందా? అసలు ఏమాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేదు, పశ్చాత్తాపం లేదు. ఇదంతా దుర్మార్గులు దుర్మార్గులు దుశ్శాసనులు తప్ప ఇంకోటి లేదు. ఎక్కడికెక్కడ ఎవరు పేదవాడు ఉన్నాడా, ఎవరు బ బలహీన వర్గాల ఉన్నారా, వాళ్ళని అణిచివేసి వాళ్ళ భూములు కాజేసేయటం, అడ్డం వస్తే చంపేయటం, చంపేసి డోర్ డెలివరీ చేయటం తప్ప ఈ ప్రభుత్వంలో సామాన్యుడికి రక్షణ లేదు. అది ముఖ్యంగా బీసీలకు అసలు రక్షణ లేదు. అందుకోసమే నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకి బీసీ డిక్లరేషన్లో బీసీల రక్షణ చట్టం తీసుకొస్తున్నారు. బీసీల రక్షణ చట్టం తీసుకొస్తే ఇలాంటి వాళ్ళందరికీ ఒక గుణపాఠంగా, ఒక చెంపదెబ్బగా ఉంటుంది. అధికార పక్షాలకు జగన్మోహన్ రెడ్డి రెడ్డి చేస్తున్న ఈ దురాఘాతాలన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో బీసీ రక్షణ చట్టం ద్వారా జవాబు ఇస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అలాగే బీసీలకి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. బీసీల అభ్యున్నతికి స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం ఉన్న రిజిస్ రిజర్వేషన్ని ఈ దుర్మార్గ పాలన వచ్చిన తర్వాత ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గించారు. పదహారు వేల ఎనిమిది వందల మాకు రావాల్సిన రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన స్థానిక సంస్థల్లో కావచ్చు, ప్రజాప్రతినిధులుగా ఎదగాల్సిన అవకాశాన్ని కాలరాసిన ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ఇతను తీసేస్తే రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ రాగానే, అధికారంలో రాగానే బాబు గారు మాకు ఆ ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అన్ని చట్టసభల్లో కింద నామినేటెడ్ పోస్టుల్లో కావచ్చు, పార్ల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో ఏ హోదాల్లో ఉన్నా సరే ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానని కల్పించారు. అలాగే ఆదరణ పథకాన్ని పునరుద్ధరిస్తానన్నారు. ఆదరణ పథకం ద్వారా ఎంతోమంది పేదవారికి వాళ్ళ సబ్సిడీ మీద కులవృత్తుల వారికి పనిముట్లు ఇచ్చారు. వాళ్ళ వాళ్ళ కుటుంబ జీవన విధానానికి ఎంతో ఎంతో తోడ్పాటు అయింది. ఈ రోజున అసలు బీసీ కార్పొరేషన్ నిధులు ఏమైపోయా తెలియదు. ఆదరణ పనిముట్లు తుప్పెక్కిపోతున్నా కూడా చలించి అసలు మనిషి కని కని కనికారమే లేదు. ఒక వస్తువు పాడైపోతుంది ఎందుకు, అది ఎవరికైనా ఇస్తే ఉపయోగపడుతుందన్న ఇంగిత జ్ఞానం కాదు ఒక అధికారులకు కూడా ఎవరికి కూడా లేకుండా పోతుంది. ఛీ, అసలు దుర్మార్గంగా ఉంది. అసలు ఇట్లాంటి ఇది ఎవరికి కూడా రాకూడదు. ఇలాంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వేల పనిముట్లు, ఎన్ని ఎన్ని లక్షల ఎన్ని కోట్ల రూపాయల సామాన్ అంత తుప్పెక్కిపోతుంది, మార్కెట్ యార్డ్లో పడి ఉన్నాయి కంకిపాళ్ళు మా నియోజకవర్గం సంబంధించి. అయినా కూడా ఎవరికీ క్షేమ పుట్టినట్టు లేదు. ఇలాగే బీసీ సోదరులకు ఎంతో ఉపయోగకరంగా బీసీ సప్లాన్ కావచ్చు, బీసీ సప్లాన్తో ప్రత్యేకంగా ఒక నిధి ఏర్పాటు చేసి బీసీలకే వాడే విధంగా ఐదేళ్లలో ఒక రూపకల్పన చేశారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇంకా అనేక సంక్షేమాలు బీసీలకి, ఇప్పుడు సగర సగర కులస్తులకైతే ప్రత్యేకంగా వాళ్ళని వాళ్ళ కులం మీద అధ్యయనం చేసి వాళ్ళని ప్రత్యేకంగా ఒక ఇచ్చేయాలని చెప్పి ఇచ్చేశారు. అలాగే బీసీల అభ్యున్నతికి పాటుపడుతున్న పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీఏ తెలుగుదేశం పార్టీ బ్యాక్ బోను. అది మొన్నటికి బీసీలు కొంచెం బీసీలు ఎప్పుడు కూడా ఇచ్చారంటే మాట దానికి తగ్గట్టుగానే చేస్తారు. ఎంతమంది ఎంత ఇది చేసినా కూడా బీసీలు ఎన్ని చూపరు, వెనక్కి తిరుగుతున్నది ఉండదు. భారీ మెజార్టీతో మా పెనమలూరు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ బోడే ప్రసాద్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోబోతున్నాం. భారీ మెజార్టీతో బీసీలందరూ కూడా ముక్తకంఠంతో ఇచ్చేయబోతున్నాం. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి సీటు గెలిపించి పెనమలూరు నియోజకవర్గం సీటే మొదటగా కానుక ఇవ్వబోతున్నాం. ఇది బీసీల సత్తా ఏంటో చూపిస్తాం.
అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, నేను వచ్చాక అభివృద్ధి అనేది జరిగింది, ఈరోజు మేము సిద్ధం అని చెప్పేసి కూడా బస్ యాత్రలు చేస్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
రోడ్ల మీద నడిచి వచ్చి సభలకు వస్తే రాళ్ళు విసురుతారు ప్రజలు. అందుకనే నాలుగు అద్దాలు పెట్టుకుని పరదాలు కట్టుకుని బస్సు యాత్రలో లేకపోతే వే వేరే వాళ్ళని ఎవరిని బయటికి రానికోకుండా వాళ్ళని వాళ్ళ కార్యకర్తలతో మీటింగులు తప్ప ప్రజల్లోకి వచ్చే దమ్ము ధైర్యం ఈ ప్రభు వైసీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఎవరికీ లేదు. ప్రజ బహిరంగంగా ప్రజల్లోకి వచ్చే పరిస్థితి వాళ్ళకి ఎవరికీ లేదు. ఆ అవకాశం కోల్పోయారు. బహిరంగంగా వస్తే చీపురు కట్టలు రాళ్ళు పట్టుకుని కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందుకని భయపడి బస్సు యాత్రలని పరదాలు కట్టుకుని తిరుగుతుంది తప్ప ఏదన్నా మీటింగ్ సభలకు ఉంటే మీడియాకు స్వేచ్ఛ ఉందా? మీ మీ ద్వారా నేను అడుగుతున్నా, పత్రికకి స్వేచ్ఛ ఉందా? మీడియాకు స్వేచ్ఛ ఉందా? ఎవరిని చూసినా అందరినీ వాళ్ళకు అనుకూల వర్గం, వాళ్ళ అనుకూల ఛానల్స్, అనుకూల మీడియా తప్ప వేరే వాడు వెళ్ళటానికి లేదు. అక్కడ వాలంటీర్లని మహిళ బెదిరించి మహిళా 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 గ్రూప్ డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి కదా, వాళ్ళని పెన్షన్దారుని వాళ్ళని భయపెట్టి మీ పీకేస్తాము, లేకపోతే మీరు రాకపోతే మీ పథకాలు కట్ చేస్తామని చెప్పి బెదిరించి తీసుకెళ్ళి మళ్ళా వేరే ఛానల్స్ కానీ వేరే మీడియా కానీ పత్రికా సోదరులు కానీ వస్తే మళ్ళీ వెనక బయటపడిపోతాయని వాళ్ళ రానికుండా కట్టడి చేసి వాళ్ళ వారికే వాళ్ళ అనుయాయులతో మీటింగ్ పెట్టి మేము ఇచ్చేసాం అంతమంది జనం డబ్బులు కొట్టుకోవడం తప్ప స్వచ్ఛందంగా ప్రజల ప్రజల్లోకి వచ్చి రమ్మనండి, రోడ్ చేయ రోడ్ షో చేయమనండి, చంద్రబాబు గారు చేసినట్టు రోడ్ షో చేయమనండి, పవన్ కళ్యాణ్ గారు చేసినట్టు రోడ్ షో చేయమనండి, మా లోకేష్ బాబు గారు తిరిగినట్టు తిరగమనండి. ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ దమ్ము ధైర్యం ఉండి అంత ఇది ఉంటే క్లీన్ స్వీప్ చేసే అంత దమ్ము ధైర్యం ఉంటే వా ఎవరికి లేదు, వాళ్ళకి తెలుసు వాడిపోతున్న భారీగా ఘోర పరాజయం పొందుతున్నారు, వైసీపీ పార్టీ మూతపడుతుందని వాళ్ళకి తెలుసు. వీళ్ళంతా కూడా కల్లుబొల్లి మాటలు తప్ప ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం తప్ప ఇంకోటైతే కాదు.
అంటే ఇప్పటికే పోలీసుల వైఖరి ఎలా ఉంది అసలు? ఎలక్షన్ కోడ్ అంటూ కూడా నిన్న మాచర్లలో జరిగిన సంఘటన, ఒక సీఐ తన చేతిలో ఉన్న రివాల్వర్ బయటికి తీసి చంపేస్తానంటూ కూడా టీడీపీ కార్యకర్తల మీద బెదిరించడం చూస్తాం. ఒక కార్యకర్త ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టిన పరిస్థితి చూస్తున్నాం కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా పోలీసులు కూడా వైసీపీ కార్యకర్తలాగానే ప్రవర్తిస్తున్నారు. సామాన్యుడికి మేలు జరగటం లేదు. ఎలక్షన్ కోడ్ ఉంటే పక్కాగా వాళ్ళ తమ తమ మన తన అనే తారతమ్యం లేకోకుండా నిబద్ధతతో క్రమశిక్షణతో నిజాయితీగా చేయాలి. కానీ ఆ పరిస్థితి లేదు. వైసీపీ వైసీపీ కార్యకర్తల్లాగానే ఈ పో మన స్టే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోలీసులు ఆ డీజీపీ చెప్పినట్టు చేస్తున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్లో సజావుగా ఎలక్షన్ జరగాలంటే ఇక్కడ డీజీపీని సిఎస్ని తక్షణమే మార్చాల్సిందే. మార్చితే కానీ ప్రశాంతంగా ఎలక్షన్లు జరగవు. అసలు ఎలక్షన్లే కాదు, ప్రశాంతతే జరగదు. ప్రశాంతత లేకోకుండా చెదరగొట్టి వాళ్ళు రిగ్గింగ్ చేసుకోవటానికి ఎన్ని కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు.